సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న Kalam News ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. పరమీసం.
రైతు బాగుంటేనే ఎవరైనా బాగుండేది, ఏ వ్యాపారమైనా బాగుండేది. అది అగ్రికల్చర్ అవనండి, ఆక్వా అవనండి. మనకున్న పరిస్థితులు ఏంటి? అవుతే చెరువులు, లేకపోతే వ్యవసాయం. మరి బాగుందా? ఎంత దారుణమైన పరిస్థితులు అంటే మొలకొచ్చి మునిగిపోయినాయి, న్యాయం జరగలా, ఒక్క రూపాయి రాలా, మినుము పోయింది. మినుము పోతే ఏడు వేలు కొనుక్కున్న వాళ్ళు పన్నెండు వేలు కొని మళ్ళీ జల్లారు. ఇప్పుడు ఎండిపోతున్నాయి, కాయలేదు, పూత రాలిపోయింది. ఎవరికి చెప్పుకోవాలి మన బాధలు? మనల్ని ఆదరించే ప్రభుత్వం కావాలి, మనల్ని ఆదుకునే ప్రభుత్వం రావాలి. రావాలి అంటే ఉమ్మడి ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, రాబోతుంది. ఇక్కడ జనసేన తెలుగుదేశం కలిశాక వైసీపీ ఉంటదా? ఏ